సరైన జర్నలిస్టులు ఎవరో గుర్తించాలి అని జర్నలిస్టు సంఘాల వారి లిస్టును మాకు ఇవ్వాలని ఆ జాబితాలో లేని వారిని క్రిమినల్స్ కింద చూస్తామన్నారు బట్టలు తీసి కొడతామని నాకు చీము నెత్తురు ఉందని అన్నింటినీ ఓర్చుకోలేనని చట్ట వారిని శిక్షిస్తానని దీనిపై ఓ చట్టం కూడా తెస్తామని సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో స్పష్టం చేశారు మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా మీ సంఘాలు ఏవైతున్నాయో సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ కాను క్రిమినల్ కిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాము ముసుగు వస్తే ముసుగు ఊడవికి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నాను నేను తమాషా చేయదు నేను కూడా మనిషిని నా చీము అన్నిటికీ భరాయించుకుంటే తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్షీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటానేమన్నా ఏసాలు ఏదలుచుకురా అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధి నేను దాటను ప్రతిదానికి ఒక శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి జర్నలిస్టులకు కూడా నా సూచన ఎవరు జర్నలిస్ట్ వాళ్ళ గుర్తింపు కార్డు ఏందో మీరు నిర్ణయించాలి అది ఏదో ఏ ఏ లైన్ మీరు చెప్తారో చెప్పండి వాళ్ళని మినహాయిస్తాము మిగతా వాళ్ళు మాట్లాడేదాన్ని విశ్లేషిస్తాము వాళ్ళందరి గురించి చర్చ చేద్దాం అవసరం అనుకుంటే తమను అనుమతిస్తే నాకు ఒక రోజు దాని మీద చర్చ పెట్టాలని ఉంది సభలో అధ్యక్ష నాయకుడిగా నా రిక్వెస్ట్ మీకు ఒకటే ఈ విశృంఖలత్వాన్ని ఆపాలి ఎక్కడో ఒక దగ్గర దీనికి పరిష్కారం చూపించాలి అధ్యక్ష పరిష్కారం చూపించకపోతే భవిష్యత్తులో ఈ తెలంగాణ సమాజానికి ఇది ఒక చీడపురుగులాగా ఈ వ్యవస్థను దెబ్బతీసే పరిస్థితి వస్తుంది దానికోసం చట్టసభలు కరెక్ట్ శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు దీనికి చట్ట సభలే ఉన్నదే చట్టాలు చేయడానికి దానికి చట్టం చేద్దాం ఒకసారి తమ నేతృత్వంలో ఆదేశిస్తే లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు జర్నలిస్ట్ సంఘాలను కూడా పిలిచి అదేవిధంగా ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు కూడా నా సూచన మీరు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడండి ఇది చర్చ చేయండి దీన్ని వదిలేసి ఊరుకుంటే ఎవరినో ఒకరిని అన్నారని కాదు ఇది ఎవరినన్నా మనల్ని అందరిని అన్నట్లని నా ఒక్కడ ఆవేదన కాదు ఇది అందరు ఆవేదన వినే నేను ఈరోజు నేను చెప్పదలుచుకుంటున్నాను నన్ను ఒక్కరిని ఏదో అన్నారు ఇది అని కాదు ఇది మాత్రం ఏ మాత్రం మంచిది కానీ మీరు చర్చ పెట్టండి దీని మీద చర్చ జరగాలి ఒక మంచి సాంప్రదాయానికి తెలంగాణ వేదిక అవ్వాలి అందరినీ సహకరించమని సభలో ఉన్న సభ్యులు అందరం కూడా చర్చించుకుందాం స్వీయ నియంత్రణతో పాటు రాజ్యాంగపరమైన నియంత్రణ కూడా అవసరమే ఎవరైనా పరిధి దాటినప్పుడు ఏ రకంగా శిక్షించాలనో దానికి అవసరమైన చట్టాన్ని చేయడానికి కూడా తమరిని అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ తమరి దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష